హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి అయితే మన శివరాత్రి తీసిన వీడియో అండి. ఇంక పొద్దున్న అత్తయ్య గారు మామయ్య గారు అయితే మూడు గంటలకే శివ ఊళ్ళో శివాలయంలో అయితే అభిషేకాలు అయితే చేస్తారండి. ఇంకెప్పుడు వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఊళ్ళో శివాలయంలో అయితే చేసు చేయించుకుంటారు అభిషేకం. ఇంక అందుకని చెప్పేసి నాలుగైసరికి అక్కడ రమ్మన్నారంట. కూర్చోడానికి ప్లేస్ ఉంటుందో ఉండదో అని ఇంక అత్తయ్య గారు మామయ్య గారు అయితే మూడు గంటలకే వాళ్ళు బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నారు గుడి దగ్గరికి అభిషేకానికి. ఇంక మేము వచ్చేసి అయితే ఇంక ఇంట్లో అయితే చేసుకుంటాం కాబట్టి మాకు ఇంట్లో చేసుకుంటాం కాబట్టి బయట అయితే కుదరదు. తర్వాత అభిషేకం అయిన తర్వాత గుళ్ళకి వెళ్తాం కానీ ఇంట్లో అభిషేకానికి అయితే మాత్రం బయటకు వెళ్ళటానికి అయితే కుదరదు. ఇంక మా సోనిగాడు హడావిడి ఇక్కడ వాళ్ళ నానమ్మ వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు చీకట్లో అని చెప్పేసి దానికి కంగారు అన్నమాట. ఇంకా అత్తయ్య గారు వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంక నేను కూడా ఇంటి పని అది చేసేసుకుని నేను స్నానం చేశాను. దీనికి ఏంటో అర్థం కావట్లేదు, ఇంత రాత్రి కాడ లేచిపోయారు ఏంటి అని చెప్పేసి ఇంక నా దగ్గరే కూర్చుని చూస్తుంది. ఇంక నేను రాత్రే పువ్వులు మాలలు అవి కడదాం అనుకున్నాను కానీ ఇంక నాకు రాత్రి కొంచెం జ్వరంగా, ఈ మధ్యన ఏంటో కొంచెం జ్వరం జ్వరంగా అనిపిస్తుంది రోజుని. ఇంకా అలా ఉందని చెప్పేసి ఇంక నేనైతే ఏం చేయలేదు, ఇంక పడుకుండిపోయాను. ఇంక పొద్దున్నే లేచి ఇంక దేవుడి దగ్గర సర్దేసి ఈయనకి ఇచ్చేసి ఇంక ఈయనైతే పూజ అయితే మొదలు పెట్టేసారు. ఇక్కడైతే నేను పువ్వులు మాలలు అయితే కడుతున్నాను. అలాగే వెంకటేశ్వర స్వామికి ఏమో తులసి మాల వేద్దాం కదా అని చెప్పేసి తులసాకులు అయితే కోసుకోవడానికని వెళ్ళాను. ఈ లోపు అయితే ఇంక అన్నీ రెడీ చేసి ఇచ్చేసానులేండి. ఇంక ఈయనైతే పూజ అయితే మొదలు పెట్టేశారు. పూజ అంటే అభిషేకం చేయాలి కదండి ఈరోజు. ఇంకా పొద్దున్న సాయంత్రం కూడా చేస్తాం ఈరోజు. ఇంక అన్నీ రెడీ చేసేసాను. పా పాలు పళ్ళు పెరుగు అన్నీ నిన్నే తోడు పెట్టేసాను నిన్నే తోడు పెట్టేసాం. అంటే గుళ్ళోకి ఇంటికాడకి కూడా కావాలి కాబట్టి నిన్న పొద్దున్న అన్నీ రెడీ చేసేసి పెట్టుకున్నాం. ఇంకా అత్తయ్య గారు సగం పట్టుకెళ్ళిపోయారు గుడి దగ్గరికి. ఇంక మేము ఇంట్లోకి మేము మొదలు పెట్టాము. ఇక్కడ ఈ జ్యూస్లు అవి చేసేసి కూడా పెట్టాలండి. ఇంకా అభిషేకానికి అంటే అన్నీ కావాలి కదా, ఇంకా అన్నీ రెడీ చేసి పెడితే ఇంకా ఇద్దరం అయితే అభిషేకం అయితే మొదలు పెట్టి రోజు అయితే మా చిన్నోడితో కూడా చేపిద్దామని అనుకుంటున్నాం. మళ్ళీ తర్వాత వాళ్ళ హాస్టల్కి అయ్యి వెళ్తే పెద్దగా కుదరదు కదా అని చెప్పేసి ఇంక వాడిని కూడా లేకొట్టింది. లోపు అయితే వాడు కూడా స్నానం అది చేస్తున్నాడు. ఇంక వాడు వచ్చాక ఇంక నేనైతే బయటకు వెళ్తాను, వాడైతే అభిషేకం దగ్గర కూర్చుంటాడు.
నమః సోమాచ రుద్రాచ నమస్తామ్రాచారణాచ నమః శంఖాచ పశుపతే చ నమోగ్రాచ భీమాచ నమ అగ్రే వధాచ దూరే వధాచ నమ హంత్రే జహని ఏషేష నమ వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః భవావాయస్య సంగతే. ఓం నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవభూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞత్వం షట్కారత్వం ఇంద్రత్వం రుద్రత్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం దదాపో జ్యోతిరసామృతం బ్రహ్మ భోర్భవస్సువరం. ఓం ఈశానః సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివే మే అస్తు సదా శివ.
తత్పురుషాయ విద్మహే మహాదేవ మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం జాతవేదసే సునువామ సోమ మరాతిగ్యతే నిదహ.
ఇంకా పూజ అయితే అయిపోయిందండి. పూజ అయితే అయిపోయింది. ఇంక సాంబ్రాణి ధూపం అది వేసేస్తున్నారు. మేము పూజ చేస్తుండగానే మా అమ్మ మా నాన్న అయితే పొద్దున్న ఐదున్నరకు అలా వచ్చారు. ఎందుకంటే వాళ్ళైతే కోటిపల్లి అది వెళ్తారంటే ఈరోజు ఇక్కడే ఉన్నారు వ్యాలింగ్లోని. మా చిన్నోడిని అయితే వాళ్ళు చూడలేదండి. వాళ్ళు వచ్చిన తర్వాత అయితే వీడు పొద్దున్నే వెళ్ళిపోతున్నాడు కదండి, పొద్దున్నే వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం వరకు రావట్లేదు. మా అమ్మ వాళ్ళేమో మధ్యలో వచ్చి మధ్యలో పొద్దున్న టైంలో వస్తున్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు అయితే చాలా తొందరగా వచ్చేసారు. ఇంకోండి మా శివయ్య అభిషేకం అయితే అయిపోయింది, అమ్మవారి పూజ కూడా అయిపోయింది బిలవాలతో అది రోజు. ఇంకా శివరాత్రికి అయితే చాలా బాగుంటుందండి. మాకు చాలా ఇష్టం శివరాత్రి అన్న, కార్తీక మాసం అన్న అయితే చాలా ఇష్టం. ఇంక ఇక్కడైతే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. కానీ అత్తయ్య గారు మామయ్య గారు అయితే మాత్రం ఇంకా రాలేదు. ఇంక మా అమ్మ వాళ్ళు కూడా గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకుని ఇంకా వాళ్ళతో పాటు కలిపి వచ్చేద్దాంలే అని చెప్పేసి మా అమ్మ వాళ్ళు అయితే గుళ్ళోకి వెళ్ళారు. ఇంక వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు కదా అని చెప్పేసి. ఇంక ఈ లోపు అయితే ఇంక నేను వంట అయితే చేస్తున్నాను. ఇంకా అంటే చిన్నోడికి క్యారేజీ పెట్టాలి కదండి, మాకైతే ఉపవాసాలు ఇద్దరికైనా. ఇంకా చిన్నోడికి క్యారేజీ పెట్టాలి. అలాగే ఇంక మా అమ్మని మా నాన్న కూడా కోటి పిల్లించి అయితే ఇంక ఇంటికి అయితే వచ్చేయమన్నాను. ఇంక భోజనం చేసి వెళ్తారు కదా అని చెప్పేసి. ఇంకా అలాగే ఇంకా స్వీట్ పొటాటోస్ అయితే ఉన్నాయి, ఇంక ఉన్నాయి కదా కొంచెం బెల్లం వేసి ఉడకబెడదాము కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే రెడీ చేస్తున్నాను. కొంచెం స్వీట్లా బాగుంటుంది కదా అని చెప్పి. ఇంక వాళ్ళకైతే ఇంక మా తమ్ మా నాన్నకి మా చిన్నోడికి అయితే టిఫిన్ తెప్పించేసాను. మా అమ్మకేమో కొంచెం గోధుమ పిండి కలిపి అట్లేసాను. మా అమ్మ బయట టిఫిన్లే పెద్దగా తిందో ఇంక అందుకని చెప్పేసి. ఇక్కడేమో వంటకు వచ్చేసి కాలీఫ్లవర్ ఫ్రై. ఇంకా అలాగే ఈరోజు శివరాత్రికి అయితే ఎక్కువ చాలామంది మా సైడ్ అయితే అత్యాసర పచ్చిపులుసు అయితే వేసుకుంటారండి. అత్యాసర అంటే పప్పు అన్నం కలిపిన పులగన్నం అంటారు కదా, ఇంకా అది. ఇంకా పచ్చిపులుసుకి అయితే వంకాయలు అయితే కాల్చాను. ఇంకా వంకాయలు కాల్చి ఇక్కడ కాలీఫ్లవర్ ఫ్రై చేస్తున్నాను. పక్కనైతే కొంచెం సేమియా కూడా పెట్టాను, పాలు ఉన్నాయని చెప్పేసి. ఇంక ఇలా వంట అయిపోయిన తర్వాత మా చిన్నోడు క్యారేజీ ఇంక ఏ రోజు అని లేదంటే ఎంతకు వచ్చిన కాడి నుంచి చాలా విసుగ్గా ఉంటుంది. అంటే ఎంత పనిలో ఉన్నా మనం క్యారేజీలు అవి పెట్టాలి అంటే స్కూల్ లేదంటే తర్వాత చేసుకున్నా అది ఒక రకంగా ఉంటుంది. ఈ స్కూల్ ఉండడం వల్ల ఆదివారం అని లేదు, పండగ లేదు, ఏమీ లేదు. సంక్రాంతి టైంలో ఒక మూడు రోజులు సెలవు వస్తే ఇంక కనుమ రోజులన్నీ ఇలాగే. ఇంక తర్వాత అయితే మా ఊరు శివాలయానికి శివాలయానికి అయితే వచ్చేసి ఇంకా అలా విడివిడిగా వెళ్ళామండి. ఆ రోజైతే నాకైతే అందరితోటి కుదరదు కదా, మరి వంట చేయాలి. ఇంక ఇవన్నీ అయిన తర్వాత శివాలయానికి, అలాగే అదే గుడిలో విష్ణాలయం కూడా ఉంటుంది. ఇంకా అక్కడికి అయ్యి వచ్చేసి దండం పెట్టుకుని నేను మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఈయన నేనైతే మళ్ళీ ద్రాక్షారం వెళ్ళామండి. అంటే భీమేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళలేదు, ఎప్పుడు నైట్ వెళ్తాం, ఇంకా పగలైతే వెళ్ళాం. ఇక్కడ దక్షగుండం దగ్గర అయితే వీరబ్రహ్మం గారి కళ్యాణ వీడియోలో పెట్టాను కదండి, అక్కడైతే గుడి. ఇంక ఇక్కడికైతే వచ్చాము. చాలా బాగుంటుంది ఇక్కడైతే. ఇప్పుడు కంటే సాయంత్రం చాలా బాగుంటుంది. ఆ పంతులు గారు కూడా అదే చెప్తున్నారు, సాయంత్రం రండి అమ్మ చాలా బాగుంటుంది అని చెప్పేసి. ఇంక సాయంత్రం అయితే దీపాల సెట్ అది పెడతారు. ఇంక ఇప్పుడే మోపు అయిపోయింది అనుకోండి, అన్నీ రెడీ చేసుకుంటున్నారు. నిజంగా నాకు ఇక్కడే ఉండాలనిపించింది. పువ్వులు అన్నీ చూసి చూపిస్తాను పువ్వులు మీకు.
నాకు అసలు ఇంటికి వెళ్ళాలనిపించలేదు. ఇంటికి వెళ్తే ఉంటుంది, మామూలుగానే ఉంటుంది కదా. ఇక్కడైతే ఈ డెకరేషన్ చేసినప్పుడు అన్నీ చూడ నాకు చాలా ఇష్టం అండి ఇలా రెడీ చేయడాలు అయ్యి అంటేని. ఎందుకో ఇంకా అలా అనిపించింది, కానీ కుదరదు కదా, ఇంటికి వెళ్ళిపోవాలి కదా. ఇంక నేనైతే ఇంక దండం పెట్టేసుకుని అన్ని చోట్లని ఇంకా దీపాలు మొత్తం సాయంత్రం చాలా ఎక్కువ మోపు అయితే చేసేస్తున్నారు. ఇంక ఇవన్నీ చూసుకుని మేమైతే కాసేపు ఉండి ఇంకా అలా ద్రాక్షారాన్ని కూడా ఒక రౌండ్ అయితే వేసేసి, అంటే అదొక సరదా మాకు, ఎలా ఉందో ఏంటో శివరాత్రి అంటే అస్సలు ఖాళీ ఉండదు కదండి. ఇంకా అవన్నీ చూసుకుని అయితే ఇంటికైతే బయలుదేరిపోం. మళ్ళీ వీరబ్రహ్మం గారి గుడికి వచ్చి అక్కడే కదండి అన్నీ ఒకచోటే. ఇంక ఇక్కడ దండం పెట్టేసుకుని ఈ పక్కనే గుళ్ళో అయితే మాత్రం పువ్వులు చూసారా ఎన్ని పువ్వులు, ఇవన్నీ సాయంత్రానికేనండి. చెరువు కోనేరు అంతా డెకరేషన్ చేయడానికి పువ్వులన్నీ ఇంక ఇలా అన్నీ రెడీ పెట్టారు. ఇంక ఇవి చూసినప్పటి నుంచి నాకు ఎలా చేస్తారో ఏంటో అనేసే ఉంది. ఇంక మేమైతే ఇంకా సరే సాయంత్రం వద్దాంలే కొంచెం తొందరగానని చెప్పేసి ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా కొంచెం పప్పు అది నానబెట్టానండి. ఇంకా అందుకని చెప్పి ఎక్కడ ఉండలేదు. కోటిపల్లి వెళ్ళేవాళ్ళు ఇంతకుముందు ఎప్పుడు కూడానే. కోటిపల్లి అంటే దర్శనం చేసుకున్నా చేసుకోకపోయినా ఒకసారి అయితే అలా వెళ్ళి తీర్థం అంతా చూసి వచ్చేవాళ్ళు. ఇంక ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ లేదులేండి, తిరగలేకపోతున్నాం కూడాను. ఇంక అందుకని చెప్పేసి అన్నారు ఈయన ఒకసారి కోటిపల్లి వెళ్ళి వచ్చేద్దామా అని చెప్పేసి. ఇంక వద్దులే ఇంటికి వెళ్ళిపోదాం, చాలా ఎండగా కూడా ఉంది, కొంచెం ఉపవాసం అంటే కొంచెం ఉంటుంది కదండి, కొంచెం నీరసంగా అనిపిస్తుంది కదా. ఉపవాసానికి ఏమి నీరసం అనిపించదు, కానీ నిద్ర లేకపోవడం వల్ల నీరసం. మాకు రోజు లేటు, రాత్రులు చాలా లేట్ అయిపోతుంది పడుకునేసరికి. ఇంకా అందులో తెల్లవారుజామున రెండుకి అలా లేచిపోవాలంటే ఇంకా నీరసం. ఇంక ఇంటికి వచ్చేసి ఇంకా సోనిగాడి కదా అన్నం పెట్టేసరికి మా అమ్మాయిలు కూడా వచ్చారు. మా అమ్మాయిలు వచ్చారు కానీ అసలు వీడియో తీయడానికి అయితే కుదరలేదండి, ఎందుకంటే మా చిన్నోడు అది లేదు, ఎవరు తీసేవాళ్ళు లేరు కదా అని చెప్పి నేను అంత ఏమి ఇంట్రెస్ట్ అయితే పెట్టలేదు. ఇంక మా అమ్మాళ్ళు వచ్చాక ఇంక వాళ్ళు కూడా భోంచేసేసి వాళ్ళైతే వెంటనే ఇంటికి బయలుదేరిపోయారు. ఎందుకంటే వాళ్ళకి ఆ రోజే హైదరాబాద్ ప్రయాణం కూడానే టికెట్లు కూడా తీసేసుకున్నారని చెప్పేసి ఇంక వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంక వెళ్ళిన తర్వాత నేను కూడా పప్పు అది ఆడుకుని ఇంక పప్పు అది కలుపుకుని, అంటే గబుక్కుని పప్పు ఉందంటే ఏదో ఒక టిఫిన్ వేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇంక ఈయనైతే మళ్ళీ బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు అయితే స్వీట్ కార్న్లు అయితే తీసుకొచ్చారు. ఇంక మా చిన్నోడికి అయితే స్నాక్ స్నాక్ కింద ఉంటుంది కదా అని చెప్పేసి ఇంక అత్తయ్య గారు వాళ్ళకి అదిని నేనైతే ఇక్కడ ఇవన్నీ తీసేసి కొన్ని అయితే మూడే పెట్టానులేండి, కనమాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసాను, తర్వాత చేసుకుందాంలే కదా అనేసి ఇంక ఇక్కడైతే వస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ సాయంత్రం పనులు చేసుకుని మళ్ళీ ద్రాక్షారం వెళ్తాం. ద్రాక్షారాన్ని అయితే ఇంకా ఆ గుడికి, ఆ గంట అంబిక అమ్మవారి గుడికి, అలాగే భీమేశ్వర స్వామి దర్శనానికి అయితే నైట్ వెళ్తామని చెప్పాను కదా. ఇంకా నైట్ గుడికి వెళ్ళి మళ్ళీ అవన్నీ చూసుకుని వచ్చి ఇంటికి వచ్చాక మళ్ళీ మాకు అభిషేకం అయితే ఉంటుంది. మళ్ళీ పన్నెండు గంటల టైం మళ్ళీ అభిషేకం అయితే మొదలు పెట్టాలి. ఇంకా అందుకని చెప్పి ఒకటి ఒకటి పనులన్నీ చేసుకుని కొంచెం చట్నీ కూడా పోపులు అవి వేపేసుకుని ఇంకా అవన్నీ పక్కన పెట్టేసి వెళ్ళామనుకోండి, ఎప్పుడు టిఫిన్ అంటే అప్పుడు ఇంకా చేసేయడానికి ఉంటుంది కదా, ఎక్కువ టైం పట్టదు కదా అని చెప్పేసి నేనైతే అలా పోపులు కూడా వేపేసి అయితే పక్కన పెట్టేసుకుంటానులేండి. ఎప్పుడు కూడా అంతే, తిన్నా తినకపోయినా అలా ఉంటే గొడవ ఉండదు కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఇంక మళ్ళీ పనులన్నీ మామూలే కదా, సాయంత్రం గుమ్మాలు ఇవన్నీ మళ్ళీ దీపం అది పెట్టుకోవాలి ఇంట్లో. ఇంకా దీపాలు అది పెట్టేసి మేమైతే ఇక్కడ ద్రాక్షారం గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. మళ్ళీని గంటాలం దెబ్బ దగ్గరికి అయితే వచ్చేసాం. అదే దక్షుడు యజ్ఞం చేసిన ప్లేస్ అండి. ఇంక ఇక్కడికి వచ్చేసరికి అయితే మామూలుగా లేదు. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇంత అలా ఉండేది కాదండి, ఉండేది కానీ మరీ ఇంత దారుణంగా అయితే లేదు. ఇప్పుడు ఎక్కువ ఇన్స్టాగ్రామ్లు ఇంక ఇలా ఉన్నాయి కదా, ఇంకా చాలామంది అయితే వస్తున్నారు. ఇంక ఇక్కడికి వచ్చేసరికి అయితే మామూలుగా లేదు అసలు ఖాళీ. ఇంకేదో మొత్తానికి వచ్చేసరికి అయితే దీపాలు మాత్రం ఎంతమంది పెట్టినా పెట్టొచ్చండి. నూనె ఒత్తులు కూడా అవన్నీ వాళ్ళే ఇస్తున్నారు, గుడోళ్ళు ఇస్తున్నారు. ఇంక ఇక్కడ అలాగే మేమిద్దరం అయితే దీపాలు అవి పెట్టేసి ఇంక ద్రాక్షారం అయితే మాత్రం చాలా కన్నుల పండుగగా ఉందండి నిజంగా. నాకు ఎక్కడ ఉంటే అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, ఎక్కడికి కదలాలనిపించట్లేదు. ఎందుకంటే అంత సందడిగా ఉంది. ఇంక నాకు బాగా నచ్చేసింది. ఇంక భీమేశ్వర స్వామి గుడికి వెళ్తే అక్కడ కూడా అసలు తొమ్మిదిన్నర పది అవుతుందండి, అస్సలు ఖాళీ లేదు. ఎందుకంటే మేము దక్షగుండం దగ్గర చాలాసేపు అయితే ఉండిపోయాము. ఇంకా అవన్నీ చూస్తానే ఆ భీమేశ్వర స్వామి గుడికి వెళ్ళేసరికి అక్కడ అస్సలు ఖాళీ లేదు. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఆ టైంకి అసలు ఖాళీ కానీ ఖాళీ అంటే పర్వాలేదండి, ఒక పది నిమిషాల దర్శనం అయిపోయేది. కానీ ఇప్పుడు అమ్మ బాబాయ్ గంట గంటన్నర పట్టింది. ఇంక మళ్ళీ ఇంకొక చోట అయితే ఈవెంట్ అయితే పెట్టారు జాగారం చేసి. ప్రతి జాగారం అనే కాదండి, శివరాత్రికి ఇంచుమించు జాగారం ఎక్కువ చేస్తారు కాబట్టి వాళ్ళందరికీ మంత్రి సుభాష్ గారు అయితే మాత్రం ఈవెంట్ అయితే పెట్టారు. సింగర్స్ అందరూ వచ్చారు, మంగ్లీ గారు అలాగే ఇంకా చాలామంది వచ్చారు. నేను పేర్లు అయితే మర్చిపోయాను, మర్చిపో మృదుల గారు వాళ్ళ హస్బెండ్ ఇంక అందరూ అయితే వచ్చారు. ఇంకా ఆ ఈవెంట్ దగ్గర అయితే ఇంక అసలు కదలాలనిపించలేదు. చాలా బాగా చేస్తున్నారండి ద్రాక్షారాన్ని అయితే, చాలా బాగుంటుంది. జనం చూసారా ఎంతమంది ఉన్నారు ఇక్కడ గంటలం దెబ్బ కాడ. ఇక్కడ ఒకటే అనుకున్నాను, ఇక్కడే కాదు ప్రతి ఒక్క చోట ఇలాగే ఉన్నారు. ఇంకా మా నాకైతే మాత్రం ఈయనేమో ఏటి ఎక్కడుంటే అక్కడే ఉండిపోతున్నావు అంటే నాకు ఎందుకో నాకు చాలా బాగా నచ్చేసింది ఆ రోజు అయితేని. ఇంక ఈ గుడి దగ్గర పువ్వులు మరి ఎలా పెట్టారో తెలియదు కానీ ఈ గుడి దగ్గర డెకరేషన్ అయితే మాత్రం నాకు చాలా అంటే చాలా బాగా నచ్చేసిందండి. ఇంకా ఎంతమంది ఉన్నారో, ఇంకా సందకాడ చాలామంది ఉన్నారంట. ఇప్పుడు ఇంకా అసలు తరగట్లేదు, వచ్చిన వాళ్ళు వస్తున్నారు, వెళ్ళిన వాళ్ళు వెళ్తున్నారు. ఎక్కడ చూసినా జనం, ఎంత జనం ఎలా వచ్చేసారా అనిపించింది నాకు ఒకసారి. ఇంకా అమ్మవారిని కూడా దర్శనం దర్శనానికి అయితే వచ్చేసాను. దక్షాయణి అమ్మవారి దగ్గర అయితే ఇంక వీడియో తీయడానికి అయితే కుదరలేదు, చాలామంది ఉన్నారు కదండి, మనం ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు కదా అని చెప్పి మేము గబగబా దండం పెట్టేసుకుని అయితే వచ్చేసి ఇంక ఇక్కడైతే గంట అంబిక అమ్మవారి దగ్గరికి కూడా వచ్చాను. దండం దండం పెట్టేసుకుని బయలుదేరదాం కదా అని చెప్పేసి. నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా అమ్మవారి పూలందరికీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇస్తున్నారండి. చూసారా అమ్మవారు అయితే ఎంత బాగున్నారో. ఇంక ఇక్కడైతే మేము ఇంటికైతే
చల్లా బుద్ధి గారు, అన్నయ్యపేట వైస్ ప్రెసిడెంట్ గారు ఈ దీపారాధన కార్యక్రమానికి రెండు వేల రూపాయలు చందా ఇచ్చి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆకాశ రక్షించాలని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. చెక్కా నరసింహమూర్తి గారు ఆ అమ్మాయి ముగ్గురమ్మ, నీలమ్మ, దాక్షాయణి అమ్మవారిని దర్శించండి. అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులు పొందవలసిందిగా మనం కోరుకుంటున్నాం.
ఇదిగోండి ఇక్కడైతే భీమేశ్వర స్వామి గుడికి అయితే వచ్చేసాము. ఇంకెక్కడా కూడా ఇలాగే ఉంది, ఇంకేం చేస్తాం తప్పదు కదా. ఇంక సరే ఫస్ట్ అయితే అనుకున్నాం సర్లే మామూలుగా బయట నుంచి అయితే కొంచెం తిరిగేసి దండం పెట్టేసుకుని వెళ్ళిపోవచ్చులే అనేసి. కానీ ఈయనకైతే మాత్రం అస్సలు మనసు ఒప్పదండి, ఇంకా అలా వెళ్తే అసలు ఒప్పుకోరు. సర్లే వెళ్దాంలే ఏదో రకంగా వెళ్దాంలే అంటే కొంచెం లోకల్ వాళ్ళు అయితే కొంచెం పెద్దగా పట్టించుకోరు. టికెట్స్ అయితే ఉండదు, హండ్రెడ్ రూపీస్ ఒకటి, ఫిఫ్టీ రూపీస్ ఒకటి, ఫ్రీ లైన్ కూడా ఉంది. ఇంకా ఫ్రీ లైన్ అయితే అసలు ఏ పన్నెండు అయిపోతుందేమో అంత జనం ఉన్నారు. ఇంక మాకైతే ఎలాగ అక్కడక్కడ వాళ్ళే కాబట్టి కొంచెం వెనకాల నుంచి అయితే వెళ్ళిపోయాం. దర్శనం అయితే మాత్రం చాలా బాగా అయింది. ఇంక మేము దర్శనం అయితే చేసుకుని మాణిక్యాంబ అమ్మవారిని కూడా దర్శనం చేసేసుకుని బయటకు వచ్చేసరికి అయితే ఇంకా తొమ్మిది తొమ్మిది పావు అయిందండి. ఇంక అప్పటికి కూడా ఇలాగే ఉన్నారు జనం అంటేని. ఇంతకుముందు అయితే ఈయన కూడా శివమాల ఇప్పుడు కూడా వేసుకుండేవారండి. పదకొండు రోజులు వేసుకుని ఇంక లాస్ట్ రోజు అది శివరాత్రికి లాస్ట్ రోజు మాట. ఇంకా అప్పుడైతే తెల్లవారులు అభిషేకం అయితే చేసేవాళ్ళు. ఇంకా అప్పుడు ఎప్పుడంటే మా ఇంట్లో మేము లింగాలను తెచ్చుకోకముందు మాట అలా చేసేవారు. ఇంక మరి మేము కూడా శివయ్యని అయితే తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నాం కదా, మరి మేము గుడి దగ్గరికి వెళ్ళిపోతే ఇంక ఇక్కడ ఎవరు చేస్తారు కదా అని చెప్పేసి ఇంక అప్పటి నుంచి అయితే మేము గుడి దగ్గర అయితే అభిషేకానికి వెళ్ళట్లేదండి. గుడి దగ్గర అయితే భీమేశ్వర స్వామి గుడి దగ్గర తెల్లవారులు అయితే చేస్తారు అభిషేకం అయితేని. ఇంక మేము అప్పటి నుంచి అయితే ఇంక ఇంట్లోనే రెండు పూటలు అయితే ఇంట్లోనే చేసుకుంటున్నాం. ఇలా అయితే గుడికి వచ్చి ఇంక ఉపవాసం అయితే ఇంకా దర్శనం అయితే చేసుకుని ఇక్కడికి వచ్చేసామండి. ఈవెంట్ దగ్గరికి అయితే ఇక్కడికి వచ్చేసరికి అయితే సబ్స్క్రైబర్స్ అయితే కలిసారు. మన సబ్స్క్రైబర్స్ చాలా బాగా మాట్లాడారండి. ఇంకా చాలా అంటే చాలా బాగా మాట్లాడారు, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇంకా నేనైతే వాళ్ళతో మాట్లాడేసి ఇంక ఇక్కడైతే కాసేపు వాళ్ళతో మాట్లాడి ఇంక అక్కడైతే కాసేపు కూర్చున్నాను.
అయితే ఉన్నాను.
కూర్చునేసరికి అయితే సింగర్స్ అందరూ అయితే వచ్చేసారు. ఇంకా లాస్ట్లో అంటే నాకు లాస్ట్ అండి, ఈవెంట్ అయితే స్టార్టింగే. ఇంకా పదకొండు ఆ టైంకి అయితే మంగ్లీ గారు సుభాష్ గారు అయితే వచ్చారు. ఇంకా వాళ్ళిద్దరూ మాట్లాడుతుండగానే ఇంక మేమైతే బయలుదేరిపోయాం. ఎందుకంటే మరి మాకు కూడా లేట్ అవుతుంది కదా, మళ్ళీ ఇంటికి వెళ్ళి స్నానాలు అయితే చేసి ఇంకా అభిషేకం చేయాలి కదా అని చెప్పేసి బయలుదేరిపోయాం.
కానీ చాలా బాగా అయితే పెట్టారండి, చాలా సందడిగా కూడా ఉంది. అసలు టైమే తెలియట్లేదు ఇక్కడ కూర్చుంటేని. అంటే సింగర్స్ పాడుతున్నారు కదా లైవ్లోని, చాలా బాగుంది, వినటానికి కూడా చాలా బాగుంది, చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అన్నీ శివయ్య పాటలే అండి. ఇంకా శివయ్య పాటలు అంటే అంటే ఇలా సినిమాలో శివయ్య పాటలు చాలా బాగుంటాయి కదా, చాలా ప్రశాంతంగా ఉంది మనసు అయితేని. ఇంకా అప్పటికే అప్పటికైతే రాలేదండి, తర్వాత అయితే ఇంకా అందరూ వచ్చారు ఒకరొకరు ఒకరు. ఇంకా చాలా అయితే బాగుంది. కాకపోతే మాకు ఇంక లేట్ అవుతుంది, పదకొండు బాగా అవుతుందని మేమైతే బయలుదేరిపోయాము.
ఈ రోజు ఈ సంగీత విభావరి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నేను యాంకర్ గా రావడం జరిగింది. అండ్ నాతో పాటు చాలా మంది సింగర్స్ వచ్చారు. మీరు అప్పటి నుంచి ఆల్రెడీ ఎల్ఈడి స్క్రీన్ మీద చూస్తున్నారు వాళ్ళందరినీ కూడా. వాళ్ళందరూ మీకేం కొత్త వాళ్ళు కాదు, because ఎన్నో టీవీ ప్రోగ్రామ్స్ లో మీ అందరూ వాళ్ళని చూస్తూనే ఉంటారు. పాత్రంతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి అందించినటువంటి మా మాళవిక, ఒకసారి గట్టిగా చప్పట్లతో మాళవికను స్టేజ్ మీదకి ఇన్వైట్ చేద్దాం. అలాగే మన Telugu Indian Idol winner Vaishnavi, so వైష్ణవిని కూడా ఆహ్వానిస్తున్నాము.
చూసారు కదండి ఎంత బాగుందో ఈవెంట్ అయితే. ఇలా ఉంటే జాగరణ అసలు ఏ మాత్రం విసుపు లేకుండా చేసేయచ్చు. అంటే అంటే విసుపు అంటే నిద్ర అయ్యి వచ్చేస్తుంది కదండి, ఇంకా అలా లేకుండా ప్రశాంతంగా అయితే కాలక్షేపం అయిపోతుంది. చాలా బాగా అంటే చాలా బాగా పెట్టారు. నాకైతే మాత్రం అసలు చాలా బాగా నచ్చింది. ఈ రోజు మొత్తం ద్రాక్షారం చేసినవి అన్నీ చాలా బాగా నచ్చినాయి, చాలా బాగుంది కూడా శివరాత్రి కూడాని. ఇంక మా పెద్దోడైతే అప్పుడే ఫోన్ చేసాడనమాట. ఫోన్ చేసి ఇలా అంటే ఇలా ఉందిరా అని చెప్తే, మరి నేను శివరాత్రికి వద్దును కదమ్మా అంటున్నాడు. మరి నాకు కూడా నాకు కూడా తెలియదండి, అంటే బయట జరుగుతున్నాయేమో కానీ నాకైతే తెలీదు. ఈరోజు పొద్దున్నే ఈయన వచ్చి అయితే అన్నారు, సుభాష్ గారు ఏదో ఈవెంట్ పెట్టారంట సాయంత్రం జాగారం చేసి వాళ్ళు అందరికీ అని చెప్పేసి. కానీ చాలా బాగుంది. మా చిన్నోడు అసలు రాను రాను అన్నాడు, కానీ అన్నీ వాడిని బలవంతంగా తీసుకెళ్ళాము. ఇలా ఉందంటే ఆ పాపం అత్తయ్య గారిని కూడా ఏదో రకంగా తీసుకొద్దాం, ఇంత ఎలా ఉందని అది తెలియదు కదా, అందుకని మేమైతే ఇంకా తనని అయితే తీసుకురాలేదు. వెళ్ళిన తర్వాత అయితే చెప్పాము అప్పటికే. ఇంకా వాళ్ళు పడుకుంటారు కదా, ఇంకా వాళ్ళు మేము పూజ చేసుకుంటామని కూర్చుంటారని పడుకోకుండానే, మేము పూజ చేసుకుంటాం కదా పడుకుంటాం ఎందుకులే అని అయితే కూర్చున్నారు. దగ్గర కూడా చాలా బాగుందని, చాలా ఖాళీగా ఉంది.
గ్రౌండ్ వాళ్ళు.
ఈ గ్రౌండ్ వచ్చేసి పీవీఆర్ స్కూల్ దగ్గర, స్కూల్ పక్కన కాలేజ్ ఉంటుంది కదా, కాలేజ్ గ్రౌండ్లో పెట్టారు, లక్ష్మీ థియేటర్ ఎదురుగాను. కానీ చాలా ఖాళీగా ఉంది, చాలా బాగుంది. ఇంకా మనకు కొంచెం దగ్గరగా చూడాలంటే స్క్రీన్లు కూడా పెట్టారు, స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. చాలా టైం పాస్ అయిపోయింది, చాలా బాగుందన్నమాట.
ఇంకా ప్రతి సంవత్సరం ఇలాగే పెడితే ఇంకా చూడాలి, ఇంకా పిల్లల్ని అయితే అప్పుడు తీసుకెళ్ళాలి. అంటే మనకు కూడా తెలియదు కదా, ఇలా అంటే పెడుతున్నారని కొంచెం తెలిసింది కానీ అంటే ఇంత బాగుంటుందని మాత్రం తెలీదు. చాలా బాగుంది. ఇంక చాలామంది అయితే వచ్చారు, అందరూ ఫుల్ ఎంజాయ్ అయితే చేశారండి.
ఆజ్ఞ ఉండే నేను ఇక్కడికి రావడం, వరుసగా నాలుగు సంవత్సరాలు నేను కోయంబత్తూర్ వెళ్ళడం, ఈషా ఫౌండేషన్ అక్కడ వెళ్ళి పాడటం జరిగింది. సో దాని తర్వాత ఫస్ట్ పర్ఫార్మెన్స్ నేను ఇక్కడే చేస్తున్నా. నా అదృష్టంగా భావిస్తున్నా ఈ ద్రాక్షారామంకి రావడం చాలా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. చిన్నప్పుడు ఎప్పుడో చదువుకు మీద ఇంత గొప్ప భూమి మీద మీరందరూ కూడా ఉండడం నిజంగా మీ అదృష్టం. మీ అందరితో పాటు ఈరోజు ఈ మహాశివరాత్రి కార్యక్రమంలో.
ఇంకా మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ పడతాలు ఎగురుతాం, మళ్ళీ ఇంటికైతే వచ్చేసాం. మళ్ళీ ఇంటికి వచ్చేసిన చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయాం స్నానాలకి. ఇంక ఫాస్ట్గా వెళ్ళిపోయాం, ఎందుకంటే లేట్ అయిపోయిందండి. ఇంతకు ముందంటే ఇంకా ముందుగానే మొదలు పెట్టేవాళ్ళు, ఇప్పుడు చాలా లేట్ అయిపోయింది. ఇంక ఈయనైతే తిట్టుకోవడం స్టార్ట్ చేశారు, నువ్వు కథలో ఎక్కడుంటే అక్కడే ఉండిపోతావు అని చెప్పేసి. ఇంక అసలు ఇంక నేను ఏం పట్టించుకోలేదు, ఇప్పుడు పట్టించుకుంటే టైం కాదు కదా అని చెప్పేసి ఇంక మళ్ళీ దేవుడి గది అంతా ఒకసారి శుభ్రం చేసుకుని మళ్ళీ దేవుడి కాడ సామాను అన్నీ మళ్ళీ సర్దేసుకుని, అంటే మళ్ళీ పొద్దున్న ఎలా చేసామో ఇంక సాయంత్రం కూడా అలాగే చేయాలి కదండి. ఇంక అందుకని చెప్పేసి ఇంక మళ్ళీ పొద్దున్న చేసినవన్నీ కొంచెం కొంచెంగా తీసేసి అయితే పక్కన పెట్టేసుకుంటాను నేను. ఇంక ఇవన్నీ అయితే రెడీ చేసేసాను. ఇంక ఈయన అయితే ఈ లోపు స్నానం కూడా చేసేసి వచ్చేసారు. ఇంకా ఇంక మా చిన్నోడు అయితే పడుకుండిపోయాడు, ఇంకప్పటికే పన్నెండు అయిపోయింది కదా అని చెప్పేసి. ఇంకా అదైతే పడుకున్నాక ఇంక మేమైతే మళ్ళీ అభిషేకం అయితే మళ్ళీ స్టార్ట్ చేసేసాము. ఇంకా అభిషేకం చేసేసి ఇంకా తినాలంటే తింటాం, లేదంటే ఇంక పొద్దున్నే. ఇంక ఇలాగైతే మా శివరాత్రి అయితే కంప్లీట్ అయితే అవుతుందండి.
సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణపతి పంచామృత స్నానం. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. ఓం నమః శివాయ. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వరః. బభూవ తేదనుః శివాశరభ్యాయ తపతయారో రుద్రమృడయ యాతే రుద్రశపాతనూర ఘోరా పాపకాశిని తయానస్తమ సంతమయ గిరిసంథా విచాకసీః యామిశం గిరిసంధహస్తే బిభరసస్తవే. శివం గిరిత్రతాంగురుమాహీగంషి పురుషం జగతో శివేన వత్సాత్వా గిరిసాచ్చా వధామసి యథా న సర్వమే జగదాక్ష్మాయకం సుమ్న అస్తు ఆద్యో చతుర్వక్త ప్రథమో దైవ్యభిషక్ అహైగ చ సర్వాణ్యం వై సర్వాంశ యాతు ధాన్యः అసర్గస్త్రమ్ర అర్ణవబృషమంగः ఏ చేమాగం రుద్ర అభితో దిక్షు సతతా సహస్రవైశాఖం హేడీమహి అసవ్యో సర్పతే నీలగ్రీవో విలోహితः ఉదయనం గోప అదృశన దర్శన దహయः ఉదయన విశ్వభూతాని సుదృష్టం మృడయాతినः నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీడుషే. అధోయ్ ఆససత్వనోహం తేభ్యో కర్మ నమః ప్రముంజగదన మనస్వాభ్యో రాత్రి యోడ్యం యాచతే హస్తేశో పరాతా భగవ అవతత్యధ్వన. ఓ నమో నమః సభాభ్యో సభాపతిభ్యశ్చ వో నమో నమః స్వేభ్యో స్వపతిభ్యశ్చ వో నమః నమ ఆవ్యాదినేభ్యో వివిధ్యభ్యశ్చ వో నమో నమో గణాభ్యస్త్రగమహతిభ్యశ్చ వో నమో నమో గృచ్ఛేభ్యో గృచ్చపతిభ్యశ్చ వృద్ధాయ సమృద్ధ్వనే చ నమ అగ్ర్యాచన వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్కారాయ నమస్పతే దరిద్రనీలలోహితం ఏషాం పురుషాణాం ఏషాం పశూనాం మాభ్యర్మారోమ ఏషం కించన అనుమత్ యాతి ఉక్షితం.
మానవోదిః పితరం మోతమాతరం ప్రియమానస్తునువః రుద్రరీరిషః మారకాయ నమః. పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ సాంబ సదాశివాయ నమః. శ్రీ మాణిక్యమ్మ స్వామి భీమేశ్వర స్వామి నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ని సమర్పయామీశ్వరః. ఓం శ్రీమాత్రే నమః.
ఇదిగోండి ఇంకా పన్నెండు గంటల అభిషేకం కూడా పూర్తి అయిపోయింది. ఇంకా అమ్మవారికి కూడా పూజ చేసేసుకుంటున్నాం. ఇంక ఇప్పుడు ఎంతవరకు అయితే ఉంటామో అంతవరకు అయితే జాగరణ అయితే ఉందాం అనుకుంటున్నాం. మొత్తానికి ఎంత కంగారుగా వచ్చినా మాత్రం పూజ అయితే మాత్రం చాలా ప్రశాంతంగా అయిందండి. ఎప్పుడు ఇంత కంగారుగా మేమైతే రాలేదు, ఎందుకంటే ఇంట్లోనే ఉంటాం కదా, గుడికి వెళ్ళి అయితే వచ్చేసి ఇంట్లోనే ఉంటాం. కానీ ఈసారి ఇంకా ఈ ఈవెంట్ దగ్గర ఉండడం, ద్రాక్షారం గుళ్ళు ఆగిపోవడం అయితే కొంచెం కంగారు అయింది. ఇంక ఈయనైతే ఇంకా ఎందుకులే అని తిట్టడం ఆపేశారు, కానీ లేకపోతే మామూలుగా ఊరుకోరండి. ఇంక మా శివయ్య అయితే ఇంక నైట్ అభిషేకం కూడా అయిపోయింది. ఇలాగైతే అయింది. మా చిన్నోడైతే పడుకున్నాడు. ఇంకా అత్తయ్య గారు వాళ్ళు కూడా పడుకోవడానికి అయితే వెళ్ళారు.
దానికైతే ఒంటి గంటన్నర అయితే అయింది. చూడాలండి ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండి పడుకోవడమే. ఎందుకంటే మళ్ళీ పొద్దున్నే చిన్నోడికి క్యారేజ్ అది పెట్టాలి, మళ్ళీ రేపు పొద్దున్నే ఎవరి పనులు వాళ్ళే కాబట్టి ఇబ్బంది అయితే ఏం పడం. మాకు ఎంత టైం ఉండగలిగితే అంత టైము ఉండి ఇంక మేమైతే పడుకుంటాం. ప్రస్తుతానికి అయితే ఒంటి గంటన్నర పాతకు రెండు అలా అవుతుంది. చూడాలి మరి మీ ఇంట్లో మీరు ఎలా చేసుకున్నారు. మా ఇంట్లో శివరాత్రి అయితే ఇలా జరిగిందండి, చాలా బాగా జరిగింది. ముందుగా ఏమో అనుకోము, అప్పటికప్పుడు ఎలా ఉంటే అలా చేసేసుకుంటాం. అంటే అభిషేకం అయితే పొద్దున్న సాయంత్రం మామూలేలేండి ఎప్పుడూను. ఇంక బయటకు వెళ్ళటం అది అంటే మాత్రం ఇంక మాకు ఎప్పుడు తోస్తే అప్పుడు వెళ్తాం. ఈరోజు అయితే అన్నీ కవర్ చేసాం, చాలా బాగా అయితే అయింది. ఇంకా శివరాత్రి అయితే మాత్రం చాలా బాగుంది. మీరు ఎలా చేసుకున్నారు నాకు కామెంట్లో అయితే చెప్పండి. మా శివరాత్రి అయితే మాత్రం ఇలా జరిగింది. ఎప్పుడు ఇంచుమించు ఇంతేలేండి, ఏం మారదు. ఉపవాసం జాగరణ కంపల్సరీ. ఇంకా బయటికి ఇంకా ఈసారి కోటిపల్లి అయితే వెళ్ళలేదు. ఇంతకు ఎప్పుడు కూడా కోటిపల్లి కూడా వెళ్తాం. అంటే దర్శనం అయినా అవ్వకపోయినా చూసేసి అయితే వచ్చేస్తాం. ఈసారి అయితే ఇంకా అవ్వలేదు, ఊర్లో మాత్రం వెళ్ళొచ్చేసాం. ఓకేనండి, వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye.